నాకు అసలు నేను ఏం చేయాలనుకున్నాను అనేది ఐ ఫౌండ్ నా ఐ జస్ట్ ఫౌండ్ ఇట్ నా ద బెస్ట్ పార్ట్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఇస్ డిరెక్షన్ లక్ష్మి వాట్ ఈస్ యువర్ సీక్రెట్ ఆఫ్ హ్యాపీనెస్ మనసుకు నచ్చినట్టు ఉండడం వాట్ ఈ బీయింగ్ ట్రూ టు యువర్ సెల్ఫ్ అది నీకెలా నీకు ఎలా నీకు ట్రూగా ఉన్నావా లేదా అని బికాస్ ఎప్పుడన్నా మనము లైక్ యునో యు డూ సంథింగ్ అగైన్ సి మళ్ళీ క్లీషేగా మనసు హార్ట్ అనుకుండా లైక్ ఎనీథింగ్ एंजा चय लक्ष्मी प्रति क्षणा लाइक यू नो एवरी मोमेंट ई फील वट एवर यू डू इट कुड बी मेकिंग अ लिटल आम्लेट फॉर् युर् डाटर और जस्ट लुकिंग एट अ स्म नीत पोदने वाले एनीथिंग आर् जस्ट वाचिंग द वॉचिंग दजाइंग द मोमेंट మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అనిపిస్తుంది ఎప్పుడు గురించి ఆలోచిస్తాను లేదు వెళ్తానే మెడిటేషన్ నేచర్ బికాస్ అక్కడికి అలా కోర్స్ అవన్నీ మూడో రోజుకి వాట్ ఈస్ యర్ ఫిలాసఫీ ఇన్ లైఫ్ ఐ థింక్ టైమ్ నాకు నాకు అన్నీ అయిపోవాలి వెంటనే బట్ వన్ డే అట్ అయిం నువ్వు చేసేది చేస్తూ ఉంటే మై ట్రైనర్ కోబెట్ అని హీ సెడ్ యు కెన్ గెట్ రెడీ యూ హ్యావ్ టు బీ రెడీ వా దట్ చేంజ్డ్ మై లైఫ్ అదేంటి ట్రైనింగ్ ఐ వాస్ వర్కింగ్ అవుట్ జిమ్లో దట్ ఈస్ బీయింగ్ ఇన్ ద మూమెంట్ యా అండ్ హీ సెడ్ నువ్వు ఆ సినిమాకి రెడీ అయిపోవాలి ఈ సినిమాకి రెడీ అయిపోవాలి కదా నువ్వు చేస్తూ ఉంటే వాళ్ళు ఆ సినిమాకి అలా అవ్వాలంటే ఇలా మారుతావు ఈ సినిమాకి ఎలా అవ్వాలంటే ఇలా మారుతావు దట్ చేంజ్ మై లైఫ్ రియల్లీ వాట్ ఈస్ దట్ వన్ క్వాలిటీ దట్ యు లైక్ ఇన్ ఆల్ ద మెన్ ఇన్ యువర్ లైఫ్ వన్ క్వాలిటీ కామన్ గా ఎవరికీ లేదు మాకు సక్సెస్ని ఎలా హ్యాండిల్ చేయాలో నేర్పించలే మా నాన్న బట్ ఫెయిలియర్ని ఎలా హ్యాండిల్ చేయాలో అద్భుతంగా నేర్పించారు సో ఐ థింక్ దట్ ఈస్ అ బిగ్ లెసన్ డాడీ నేర్పించింది విష్ణు ఇస్ సచ్ హార్డ్ వర్కింగ్ గాయ్ అండ్ వాట్ అ డాడ్ విష్ణు అంత మంచి హస్బెండ్ అండ్ డాడ్ అవుతాడని నేను నేను కల్లో కూడా అనుకోలేదు ఐఎమ్ సో హ్యాపీ ఫర్ హెమ్ విత్ బ్యూటిఫుల్ ఫ్యామిలీ మనోజ్ ఫర్ హిస్ హార్ట్ హీ హిస్ ఎక్సెప్టెన్స్ ఎమోషనల్ ఐ టాక్ హార్ట్ ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి